అందరికీ నమస్కారం. మిరియాలతో రహస్యంగా ఈ ఒక్క పని చేస్తే ఎవరైనా సరే మీ మాట వినాల్సిందే. మిరియాలతో రహస్యంగా ఏ ఒక్క పని చేస్తే ఏ మాట వింటారో అన్న విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఎవరూ చూడకుండా మిరియాలతో చిన్న పని చేస్తే చాలు, మీ కోరికలు తీరిపోతాయి. మీరు అనుకున్న వారు, మీరు కోరుకున్న వారు మీ సొంతం అవుతారు. ఎటువంటి యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు లేకుండానే ఒక్క చిన్న పని చేస్తే, అది కూడా ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా చేస్తే చాలు, ఈ మిరియాల పరిహారం చక్కగా మనకు ఉపయోగపడుతుంది. మిరియాలతోటి ఎంత ఆరోగ్యానికి మంచి ఉందో అంతే చెడు కూడా ఉంటుంది. ముఖ్యంగా మిరియాలు నల్లగా ఉంటాయి కాబట్టి వీటితో చేసే పరిహారాలు ఏదైనా కూడా చక్కగా ఫలితాన్ని ఇస్తాయని తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అయితే మీరు నల్ల మిరియాలను మాత్రమే తీసుకోవాలి. ఈ నల్ల మిరియాలతో మాత్రం పరిహారం చేయాలి. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఆడవారైతే నెలసరి సమస్య ఉండకూడదు. మగవారి అయితే కనుక మీరు మద్యపానం కానీ మాంసం కానీ తీసుకోలేని రోజునే ఈ పరిహారం చేయాలి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటం కోసం భార్యాభర్తలు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రేమించుకునేవారు, ప్రియుడు ప్రియురాలు మీరు ఒకరినొకరు విడిచిపెట్టుకోకుండా ఉండాలి అనుకునేవారు చేసుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ తల్లిదండ్రుల మీద మాత్రం చెయ్యకూడదు. ఎందుకంటే ఈ ప్రయోగాన్ని చేయడం ద్వారా మీరు చక్కగా వారు వశం అవుతారు అనేటువంటి ఆలోచన ఉంటుంది. అదేవిధంగా అది జరుగుతుంది కూడా. కాబట్టి దీన్ని తీసుకువెళ్ళి తల్లిదండ్రుల మీద కొందరు ప్రయోగిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. అలా చాలా తప్పు, మహాపాపం కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రుల మీద మాత్రం ఇది చేయకండి. అదేవిధంగా ఇది రెండు సార్లు చేస్తే చాలు, ఫలితం చక్కగా మీ సొంతం అవుతుంది. అంతేకాకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఇది కేవలం అమావాస్య, పౌర్ణమి, ఆదివారం అలాగే అష్టమి నాడు చేయాలి. ముఖ్యంగా ఇలాంటి ప్రయోగాలు ఖచ్చితంగా చేసేటప్పుడు మనం రాత్రి వేళలో మాత్రమే ఈ ప్రయోగాలు చేయాలి. ఆ సమయంలో చేయడం వలన చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే అమావాస్య రోజున ఖచ్చితంగా క్షణాలలో మీరు చక్కగా ఫలితం వస్తుంది. ఇది యోగా ప్రక్రియ, యోగాకి సంబంధించినది, ఇది నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ ప్రక్రియ చేసేటప్పుడు మనసు దీనిపైన నిమగ్నం చేసుకోవాలి. చెడు ఆలోచనలు అస్సలు మనసులో రానివ్వకూడదు. ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయకండి, మీకు ఫలితం కూడా రాదు. దీన్ని పూర్తిగా నమ్మేవారు మాత్రమే ఇది చేయాలి. మీరు కోరుకున్నటువంటి ఏదైనా కూడా తప్పకుండా నెరవేరేటువంటి తంత్రం ఇది. ఎందుకంటే ఖచ్చితంగా మనం నమ్మకంతో చేస్తాం కాబట్టి ఫలితం తప్పకుండా దొరుకుతుంది. అంతేకాకుండా మీరు ఫలితం తప్పక కావాలి అనుకుంటే రెండుసార్లు తప్పకుండా చేయండి, చాలా వరకు మంచి ఫలితం వస్తుంది. ఎలా చేయాలి అంటే, మీరు ఇష్టపడ్డ వ్యక్తి అవతల వ్యక్తి మగ అయినా లేక ఆడ అయినా లేదంటే స్త్రీ పురుషులు ఎవరైనా సరే చేసేటువంటి వాళ్ళ ఆపోజిట్ జెండర్ ఎవరైతే ఉంటారో వారు ఎటువైపు ఉండాలి అంటే మీరే ప్రపంచంగా మీరు ఎలా మలుచుకోవాలని అనుకుంటున్నారో ఆ విధంగా ఆలోచించి మీరు రెండు లేదా మూడు మిరియాలు తీసుకొని ఆ అమ్మాయి లేదా అబ్బాయి ఎలా మీకు అనుకూలంగా మారాలి అని మీరు అనుకుంటున్నారో, మీ వైపుకి ఎలా తిప్పుకోవాలి అనుకుంటున్నారో మీరు ఆ మిరియాలను చేతిలో పట్టుకొని చక్కగా ధ్యానం చేయండి. ఎలా అయితే వాళ్ళు మీతో ఉండాలి అనుకుంటున్నారో అలా ధ్యానం చేసిన తర్వాత ఈ మిరియాలను నానబెట్టి వాటిని సూదికి గుచ్చి ఆ తర్వాత వీటిని మీరు చక్కగా కాల్చేసేయండి. మీకు వాటిని నీళ్ళలో నానబెట్టిన తర్వాత అవి కాలవు కదా అన్న అనుమానం వస్తుంది, కానీ అవి చక్కగా కాలిపోతాయి. ఒకవేళ నీళ్ళల్లో నానబెట్టమనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా కాల్చేసుకోవచ్చు. ఎలా అంటే మూడు మిరియాలను కూడా చక్కగా ఒక పేపర్ మీద వేసుకొని కాల్చేసుకోవచ్చు. అమ్మాయి మా మాట వినాలి లేదా అబ్బాయి మా మాట వినాలి అని మనసులోని మీ కోరిక చెప్పుకొని మూడు మిరియాలను మీరు ఇక అలా కాల్చేసిన తర్వాత బూడిద అనేది వస్తుంది కదా, ఆ బూడిదను తీసుకువెళ్ళి మీరు చెట్టు మొదల్లో వేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో అలా వేయకూడదు. ఏదైనా సింక్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ వేసేసి నీళ్లు పోసేయండి. మీరు నీళ్లు పోస్తే అది అక్కడ ఆగదు కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది. మొదటి ఆదివారం చేశాక ఫలితం రాకపోతే మరలా రెండో ఆదివారం చేయండి. అలా చేయడం వల్ల మీకు తప్పకుండా ఫలితం వస్తుంది. ఎవరిపైనైనా చేయవచ్చు. ఒకవేళ భర్త లేదా భార్య తన మాట వినకపోయినా, భార్య భర్త మాట వినకపోయినా ఎలాంటి పరిహారాలు మంచి కోసం చేసుకుంటే మీకు ఏమీ కాదు, కానీ చెడు కోసం మాత్రం అస్సలు చేయకూడదు. మిరియాలతో ఇలా చేస్తే మీ కష్టాలన్నీ మాయం. పరిహార శాస్త్రంలో శక్తివంతమైన దీపం ఈ మిరియాల దీపం. ఎవరి ఇంట్లో అయితే ఈ మిరియాల దీపం వెలిగిస్తారో వాళ్ళ ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు, శత్రుబాధలు ఉండవు, అకస్మాత్తు ధనలాభం కలుగుతుంది. అనేక మార్గాల్లో డబ్బు వస్తూనే ఉంటాయి. వృధా ఖర్చులు తగ్గింపు చేసుకోవచ్చు, జనాకర్షణ పెంపొందించుకోవచ్చు. అంతటి శక్తి మిరియాల దీపానికి ఉంది. మిరియాల దీపం ఎలా వెలిగించాలి అంటే శనివారం రోజు సూర్యాస్తమయం సమయంలో ఒక మట్టి ప్రమిద తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచండి. ఈ మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోయండి. పోసిన తర్వాత మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో తొమ్మిది నల్ల మిరియాలను వేయండి. అప్పుడు అది మిరియాల దీపం అవుతుంది. ఆవు నూనెతో మట్టి ప్రమిదలో దీపం వెలిగించి ఆ దీపంలో తొమ్మిది నల్ల మిరియాలను వేస్తే దాన్ని మిరియాల దీపం అవుతుంది. ఇలా శనివారం సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత ఏం చేయాలంటే దీపం మీ చేత్తో పట్టుకోవాలి. ఇష్ట దేవతలను మనసులో స్మరించుకుంటూ మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో దీపం పట్టుకొని తిరగాలి. తిరిగేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకుంటూ అన్ని గదులు తిరగండి. అలా ఆ దీపం పట్టుకొని తిరిగేటప్పుడు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఆ దీపం లాక్కుంటుంది. మీ ఇంటికి ఎవరైనా ఏడుపులు ఉన్నా ఆ దీపం లాక్కుంటుంది. ధనపరంగా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది పోయి ధనాదాయం పెరిగే విధంగా ఆ దీపం చేస్తుంది. అలా అన్ని గదులు మీ ఇష్టదేవతలను స్మరించుకుంటూ దీపం పట్టుకొని తిరిగిన తర్వాత చివరిగా ఇంట్లో ఏదో ఒక మూలన ఆ దీపం పెట్టేసేయండి.
శనివారం దీపం కొండెక్కిన తరువాత మరలా ఆదివారం స్నానం చేసి ఆ దీపంలో ఉన్నటువంటి ఆ తొమ్మిది నల్ల మిరియాలను తీసుకొని ఆ తొమ్మిది నల్ల మిరియాలు ఎవరు తొక్కని చోట వేసేసి, లేదా చెట్టు మొదట్లో వేయండి, లేదా ఒక పళ్ళెంలో కర్పూరం వెలిగించి ఆ వెలిగే కర్పూరంలో వేసి కాల్చేయండి. ఇలా శక్తివంత మిరియాల దీప పరిహారం చేస్తే మీకు జీవితంలో తిరుగు ఉండదు. ఎదుటి వాళ్ళ ఏడుపులు తగ్గిపోతాయి. ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసు నీళ్ళలను తీసుకొని ఆ నీళ్ళల్లో ఎనిమిది నల్ల మిరియాలను వేయాలి. ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదటగా మీరు కళ్ళు తెరిచి ఆ నల్ల మిరియాలను వేసిన గ్లాసులో ఉన్న నీళ్లను మీ ప్రతిబింబం చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాతే మీరు మీ కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఆ గ్లాసులో ఉన్న నీళ్లు ఎక్కడైనా మొక్కలకి వేసేయండి. ఆ గ్లాసులో ఉన్నటువంటి ఎనిమిది నల్ల మిరియాలు తీసుకోండి. తీసుకొని ఒక ప్రమిదలో పెట్టుకొని కర్పూరం ఉంచి వాటిని వెలిగించి కాల్చేసేయండి. ఇలా నలభై ఒక్క రోజులు చేస్తే నలభై రెండవ రోజు నుంచి మీకు తిరుగు ఉండదు. అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ప్రతి పనులు ఉత్సాహంగా ఉంటుంది. ఏ పని ప్రారంభించినా అందులో విఘ్నాలు అనేవి ఉండవు. కాబట్టి రోజు రాత్రి పూట గ్లాసు నీళ్లు తీసుకొని ఎనిమిది నల్ల మిరియాలను వేయండి. తల దగ్గర పెట్టుకొని నిద్రపోండి. తిరుగులేని అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.